Vijayanagara Hampi 15వ శతాబ్ద కాలంలో శ్రీకృష్ణదేవరాయలు దిగ్విజయంగా పరిపాలించిన మహాసామ్రాజ్యానికి రాజధాని ఈ హంపి పట్టణం. హంపి పట్టణంలో ఇప్పుడు మనం విరూపాక్ష దేవాలయంలో ఉన్నాం. మీరు చూస్తున్నది విరూపాక్షాలయం ఎంట్రన్స్. ఇది విరూపాక్షాలయం లోపల ఈ విధంగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, విరూపాక్షుడు అంటే శివుడికి మరో రూపం. ఇది శివాలయం. 7వ శతాబ్దం నుంచి కూడా ఈ టెంపుల్ రన్నింగ్లోనే ఉంది. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన వచ్చే సమయానికి ఈ టెంపుల్ ఎంతగా అభివృద్ధి చెందలేదు. శ్రీకృష్ణదేవరాయల పరిపాలన మొదలైన తర్వాత మాత్రం ఈ టెంపుల్ని అభివృద్ధి చేయడం, ఇక్కడ గోపురాలు అవి కట్టించడం ఇవన్నీ చేయడం జరిగింది. ఈ వీడియోలు ఇవన్నీ మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చూడొచ్చు. మీకు అందరికీ తెలుసు హంపి అనేది ఎంత ఫేమస్. హంపి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. వీడియోలో వెనక కనిపించే టెంపుల్స్ గురించి వాటి గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ చరిత్ర గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ద్రావిడ శైలిలో నిర్మితమైన ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళకు నిలువెత్తు నిదర్శనం. సుమారు 50 మీటర్ల ఎత్తైన తూర్పు గోపురం ప్రత్యేక ఆకర్షణ. ఇక చరిత్ర విషయానికి వస్తే 14వ శతాబ్దంలో హరిహర బుక్కరాయలు స్థాపించిన విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ సామ్రాజ్యం స్వర్ణయుగాన్ని చూసింది. స్వర్ణయుగం అని ఎందుకన్నానంటే హంపి నగరం అప్పటి ప్రపంచంలోనే అత్యంత ధనికవంతమైన నగరాల్లో ఒకటిగా పేరు పొందింది. అందుకే స్వర్ణయుగం అనాల్సి వచ్చింది. మీరు ఇప్పుడు చూసే విజువల్లో ఉన్నదంతా కూడా ఈ విరూపాక్షాలయం మొత్తం. ఇదిగో చూడండి, ఈ టెంపుల్లో ఈ శివుడి విగ్రహానికి ఆపోజిట్లో ఎదర మండపం ఉంటుంది కదా, ఆ మండపంలో పైన రూఫ్ మీద వీళ్ళు పెయింటింగ్ వేశారు అప్పట్లో. అసలు ఆ టెక్నాలజీ చూస్తుంటేనే మతిపోతుంది నాకు. అసలు పైన రూఫ్ మీద కింద నుంచి పెయింటింగ్ ఎట్లా వేశారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ రోజుల్లో మల్టీ కలర్స్ మళ్ళీ ఎంత అద్భుతంగా ఉందో కదా, చూడండి ఒక్కసారి. ఇది గూగుల్లో మీకు ఇమేజెస్ దొరుకుతాయి చూడడానికి. అది మొత్తం నాకు తెలిసి ఇన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న గుడి ఏదైనా ఉందంటే అది కేవలం ఈ టెంపులే, ఈ శివాలయం మాత్రమే. ఎందుకంటే 15వ శతాబ్దం అంటే ఇంచుమించుగా 500 సంవత్సరాలు. ఆ శిల్పకళ చూడండి, ఇప్పుడు కనిపించిన శిల్పం చూడండి. ఈ గంట ఉంది, కనీసం ఈ గంటనే మన వాళ్ళు ఒక 50 మంది పట్టుకుని లేపి పైన కట్టలేరేమో, అంత పెద్దగా ఉంది. అది చూస్తుంటే నాకు ఇదేంట్రా బాబు ఎంతెంత ఉన్నాయి ఇవన్నీ అనిపించింది. ఈ గంటను పైకి లేపాలంటే మనం బాహుబలిలో కట్టప్పని తీసుకురావాలేమో ఇక్కడికి. ఇందాక మీరు చూసిన సీలింగ్ ఉంది కదా, ఆ మండపాన్ని రంగమండపం అంటారు.
ఆ మండపంలో ఉన్న సీలింగ్ పెయింట్లు ఏంటి అంటే మొక్కల ఆకుల రసాల నుంచి, అలాగే మనకి అక్కడ శుద్ధ కొండలు ఎక్కువ ఉంటాయి ఆ ఏరియాలో, ఆ శుద్ధ ఇవన్నీ కలిపి మిక్స్ చేసిన లిక్విడ్స్ అన్నమాట ఇవి. ఆ కలర్స్ని వాళ్ళు చెక్కలతో అలా నిచ్చెనలాగా కట్టుకుని కింద నుంచి పెయింట్ చేసేవాళ్ళంట. అంటే వాళ్ళ శిల్పకళ, వాళ్ళ పెయింటింగ్ అప్పుడున్న కళలో ఎంత అద్భుతంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. విరూపాక్షాలయం తర్వాత మనం చూసేది ఇప్పుడు వరాహ టెంపుల్ శిథిలాలు, విశేషాలు కూడా కాదు, శిథిలాలు ఇవి. శిథిలాలను ఎందుకు అంటున్నా అంటే యుద్ధం తర్వాత నాశనం అయిపోగా మిగిలిన ఆలయాల శిథిలాలు ఇవన్నీ. చూడండి, పైన టెంపుల్ పైన మొత్తం కూడా పాడు చేశారు అప్పుడు డక్కన్ సుల్తానులతో జరిగిన యుద్ధం తర్వాత. ఆ యుద్ధం గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ వరాహాలయం విరూపాక్షాలయం పక్కనే ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కోనేరు కూడా చూస్తాం. అప్పట్లో నాకు శ్రీకృష్ణదేవరాయలు తిరిగిన ప్రాంతం, శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన ప్రదేశం, అలాగే శ్రీకృష్ణదేవరాయలు స్నానం చేసిన కోనేరు, అసలు ఇవన్నీ చూస్తుంటే ఒళ్ళు నిజంగా పులకరిస్తుంది నాకు. చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణదేవరాయల కథలు, తెనాలి రామకృష్ణ కథలు వింటా పెరిగాం కదా. ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చేటప్పటికి నాకు అవే గుర్తొస్తున్నాయి, ఇక వేరే ఆలోచన లేదు. చిన్నప్పుడు ఆదిత్య 369 సినిమా చూసాం కదా, ఆదిత్య 369లో బాలకృష్ణ యాక్ట్ చేశాడు కదా శ్రీకృష్ణదేవరాయల క్యారెక్టర్, అవే సీన్లు గుర్తొస్తూ ఉన్నాయి ఇక్కడ ఉన్నంతసేపు నాకు. ఇంతటి మహాసామ్రాజ్యం ఒకే ఒక్క యుద్ధంతో కూలిపోయిందంటే మీరు నమ్ముతారా? శ్రీకృష్ణదేవరాయల కాలం తర్వాత ఆలయ బుక్కరాయల చేతిలోకి సైన్యం వెళ్ళింది. అప్పుడు యుద్ధం మొదలైంది. తాలికోట యుద్ధం అంటారు, మీరు చరిత్ర పాఠాలు చదువుకునే ఉంటారు. తాలికోట యుద్ధం సుమారు ఒక 6 నెలల పాటు జరిగింది. డక్కన్ సుల్తాన్లు, అలాగే గోల్కొండ సుల్తాన్లు, బీదర్ సుల్తాన్లు వీళ్ళందరూ మూకమ్మడిగా కలిసి ఈ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద సామ్రాజ్యం అయిన ఈ విజయనగర సామ్రాజ్యాన్ని పునాదులతో సహా పెకలించి వేశారు. 5 నెలల పాటు సుమారుగా యుద్ధం తర్వాత ఈ కట్టడాలని వీటిని కూల్చడం, అప్పట్లో ఉన్న ఆ విలువైన ఆస్తుల్ని దోచుకోవడం, ఇదంతా కూడా 5 నెలల పాటు కంటిన్యూస్గా కొనసాగిందట. ఈ టెంపుల్స్, ఈ గోపురాలు ఇవన్నీ కూడా కూల్చేశారు. ఇప్పుడు మనం చూసేవన్నీ మిగిలిన చిన్న చిన్న పార్ట్స్ అంతే.
మనం ఇప్పుడు హేమకూట గేట్వే దగ్గర ఉన్నాం. అంటే ఈ విరూపాక్ష దేవాలయం పక్కనే ఈ గేట్వే ఉంటుంది. ఈ ప్రధాన ఆలయాలకు వెళ్ళడానికి ఉన్న ఒక ఎంట్రన్స్ అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ నుంచి ఈ విరూపాక్షాలయం సీన్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, అసలు ఉదయం 6 గంటలకి ఇక్కడ సూర్యోదయం చూడడానికి చాలామంది టూరిస్టులు వస్తారు. ఫారినర్స్ వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. నేను ఇంకా మొత్తం చూపించలేకపోతున్నాను మీకు, నాకు ఎక్కువ టైం లేదు, మళ్ళీ సన్సెట్ అయిపోద్ది, అన్నీ చూడలేనని చెప్పి నేను మెయిన్ మెయిన్ ప్లేసులు చూపిద్దామని చెప్పి ఇదిగో ఈ వీడియో తీశాను. కట్టడాలన్నీ నాశనం చేసాక ఆఖరికి శిథిలాలు మాత్రం మిగిలినాయి. దీన్ని యునెస్కో వారసత్వ సంపద అని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా మనం. ఇదిగో చూడండి, టెంపుల్ చూస్తున్నారు కదా, చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా ఆలయాలే. వీటన్నిటికీ ఈ మెయిన్ ఈ విరూపాక్షాలయానికి కనెక్టివ్గా చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పక్కనే పార్వతీదేవి ఆలయం ఉంది. చూడండి, చాలామంది ఉన్నారు పబ్లిక్ కూడా. ఫోటోలు షూట్ చేసుకోవడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు అందరూ. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ నేరుగా విరూపాక్షాలయం ఎంట్రన్స్ ఉంది కదా, ఆ ఎంట్రన్స్ వైపుగానే వెళ్తాం. అక్కడ ఏనుగుని బయటికి తీసుకొస్తారు ఇప్పుడు, అది చూపిస్తాం మీకు. అది కూడా ఏనుగు బయటకు వచ్చింది. పిల్లలందరూ, స్కూల్ పిల్లలందరూ ఎక్స్కర్షన్కి వచ్చినట్టున్నారు. ఏనుగు మాత్రం మంచి బాగా ట్రైన్లా ఉంది ఇది. అతని మాట బాగా వింటుంది. డబ్బులు అయితే తీసుకుని అతని చేతికి ఇస్తుంది, అరటిపళ్ళు అయితే అది ఆ ఏనుగు తింటుంది. అది చూడండి కనిపిస్తుంది కదా, డబ్బులు ఇస్తే వాడి చేతిలో పెట్టేస్తుంది, దీవిస్తుంది. డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ దీవించడాలు లేవు. అది అరటిపళ్ళు ఇస్తే మాత్రం అరటిపళ్ళు బాగా తింటుంది. చాలాసేపు ఉన్నాను ఏనుగు దగ్గర, ఎందుకంటే అది ఓపెన్ ప్లేస్లో ఉంది కదా. నేను కూడా ఎక్కువ చూసింది లేదు అట్లా బయట ఓపెన్గా తిరగడం. అక్కడ బయట మన ఎంట్రన్స్ ఉంది కదా, విరూపాక్షాలయం ఎంట్రన్స్ దగ్గర నుంచి అట్లా వాకింగ్ చేపిస్తూ ఉంటాడు అనమాట. ఒక 1 అవర్ అట్లా మేబీ టూరిస్టుల కోసం అయ్యి ఉండొచ్చు. అది చూడండి, అరటిపళ్ళు మాత్రం తింటుంది, అరటిపళ్ళు ఇవ్వట్లేదు అతనికి. ఇప్పుడు మనం చూసేది ఏకనంది. ఇప్పుడు అక్కడ మండపం కనిపిస్తుంది కదా, 2 స్టైర్ల కింద పిల్లర్స్ ఉన్నాయి. ఆ మండపంలో అతిపెద్ద నంది విగ్రహం ఉంది అక్కడ చూడండి, కనిపిస్తుంది మీకు. దీన్ని ఏకనంది అంటారు. ఇక్కడ శివుడు ఎక్కడుంటే అక్కడ నంది విగ్రహం ఉంటుంది, మీకు తెలిసిందే కదా. చూడండి, సింగిల్ స్టోన్ తోటి నంది విగ్రహం ఉంటుంది అక్కడ, చాలా పెద్దగా ఉంటుంది. నాకంటే కూడా హైట్ ఇంచుమించు 10 అడుగుల పైన ఉంది విగ్రహం.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సింగిల్ స్టోన్తో చెక్కింది అది, అందుకే ఏకనంది అంటారు. వాళ్ళ స్టైల్ చూడండి అసలు, ఆ స్టోన్ కార్వింగ్ మెథడ్స్ ఏంటి అద్భుతంగా ఉన్నాయి. ఈ ఏకనంది ముందే ఒక ఏమంటారు కవాతు చేసే ప్రదేశం. మీరు సినిమాల్లో చూస్తారు కదా, రాజుల సినిమాల్లో ఈ సైనికులు అందరూ కత్తులు డాళ్ళు ఇవి పట్టుకుని నుంచుంటారు. ఇదిగోండి ఈ స్టేజ్ మీద ఆ మండపం దగ్గర ఈ చక్రవర్తి ఉంటాడు. ఆపోజిట్ మొత్తం కూడా వీళ్ళు కవాతు చేస్తారన్నమాట సైనికులు. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ దగ్గరలోనే హనుమాన్ టెంపుల్ ఉంది. ఆ హనుమాన్ టెంపుల్కి వెళ్దాం. దాని పేరు కూడా యంత్రోద్ధారక హనుమాన్ టెంపుల్ అంటారట. అక్కడ బోర్డు ఉంది చూడండి. ఈ దారిలో ఈ రాళ్ళతో చెక్కిన ఈ విగ్రహాలు అమ్ముతున్నారు, చిన్న చిన్న బుద్ధుడి బొమ్మలు. ఆ రథం ఉంది కదా ఇక్కడ, రథం మీకు తర్వాత చూపిస్తాను నేను, ఇంకా వెళ్ళలేదు మనం అక్కడికి. ఆ దారిలో వెళ్తూ ఉంటే ఇదిగోండి తుంగభద్ర నది. ఇది ఈ హంపి మొత్తం కూడా తుంగభద్ర నది ఒడ్డున ఉంటుంది. ఇదిగోండి ఈ హనుమాన్ టెంపుల్కి వెళ్ళే దారిలో కూడా బాగుంటుంది. ఈ స్టోన్స్ కింద నుంచి మనకి ఎంట్రన్స్ రూట్ ఉంటుంది ఇది. ఈ రూట్లో కూడా కానీ ఎవరు వెళ్ళాలనుకున్నా కూడా ముందు వాటర్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. వాటర్ ప్రాబ్లము, ఫుడ్ తినే వెళ్ళాలి కంపల్సరీ. అక్కడ ఫుడ్ తినడానికి ఏముండవు, మామిడికాయలు అవి దొరుకుతాయి అంతే. ఇదిగోండి దారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది పాతకాలంలో రాజుల కాలంలో వాళ్ళందరూ వాడిన దారులే మనం ఇప్పుడు వాడుతున్నాం. అక్కడ రోడ్లు కట్రా ఏమీ వేయలేదు ఇక. ఆ రూట్లనే పాతకాలం నడిచి వెళ్ళేవాళ్ళు, గుర్రాలతో వెళ్ళేవాళ్ళు కదా, ఆ దారిలోనే మనం కూడా వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు. ఇదిగోండి ఆ హనుమాన్ టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఆ పైన కార్నర్లో కనిపిస్తుంది కదా, అది హనుమాన్ టెంపుల్. ఈ కింద ఉన్నది తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నదిలో కోరకల్ రైడ్ ఉంటుంది ఇక్కడ. హంపి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇది మాత్రం ఎంజాయ్ చేయండి. కోరకల్స్ అంటే తెప్పలు ఉంటాయి కదా మనకి రౌండ్ షేప్లో. చూడండి ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ అంతా కూడా బ్లాక్స్ లాగా చెక్కున్నాయి. ఎందుకనేది మనకి తెలీదు. పూర్వకాలం అప్పట్లో వాళ్ళు దేనికి వాడేవాళ్ళు వాటిని. అది కోరకల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఒక 4 ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ అక్కడ నుంచి ఇంకా చాలా చాలా దూరం తీసుకెళ్తారు. కానీ కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. పర్ హెడ్ 600 ఛార్జ్ చేస్తున్నారు. బట్ కంపల్సరీ ఎంజాయ్ చేయాలి. మనకి ఎక్కడ పడితే అక్కడ బోట్స్ అయితే ఉంటాయి కానీ ఇవి దొరకవు. మళ్ళీ శ్రీశైలంలో ఉన్నాయి, నేను మళ్ళీ ఇక్కడే చూశాను. అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ కొండల మధ్యలో పారుతూ ఉంటుంది కదా నది, అద్భుతంగా ఉంటుంది అందులో రైడ్ అనేది. దీన్ని మాత్రం కంపల్సరీ అందరూ ఎంజాయ్ చేయండి కోరకల్ రైడ్ని. కోరకల్స్ అంటారు, మనం తెలుగులో తెప్పలు అంటాం వీటిని, ఇంగ్లీష్లో కోరకల్స్ అంటారు. చూడండి వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
మనం ఇక్కడ నుంచి విఠలాలయం దగ్గరికి వెళ్దాం నెక్స్ట్. నేను నా మాటలతో మిమ్మల్ని విసిగించను, కానీ మీరు సీనరీస్ చూస్తే ఎంజాయ్ చేయండి. విఠలాలయం దగ్గరికి వెళ్ళే దారిలో చాలా ఉంటాయి రూమ్స్, ఈ కూలిపోయిన కట్టడాలు అవి ఏంటనేది మనం ఇంకా తెలుసుకోలేకపోయాం. చరిత్రలో మనకి రాసున్నంత వరకు మాత్రం ఏ టెంపుల్ ఏది అనేది మనకు తెలుసు. విఠలాలయం. ఇప్పుడు మనం వచ్చింది విఠలాలయం ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరికి. ఇక్కడ నుంచి మనల్ని లోపలికి వెళ్ళ చేసే రూట్ కాదు ఇది, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి మనం. చూడండి మొత్తం పైన అంతా ధ్వంసం చేసేసారు. చాలా కాలం అయింది కదా, 500 years, అదేమి తక్కువ టైం ఏం కాదు. ఇది ఇంకొక గోపురం. నాలుగు వైపులా గోపురాలు ఉంటాయి. ఇట్లా గోపురాలు అన్నీ నాశనం అయిపోయినాయి. టైం కాలం గడిచే కొద్దీ పాడైపోతూ ఉంటాయి కదా. ఇది ఎంతమంది, చాలామంది ఉన్నారు, ఫారినర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో ఏరియా మొత్తం, చాలా ఎక్కువ. మొత్తం నేను స్టార్టింగ్లో స్టార్ట్ అయినప్పుడు చూశాను నేను, బోర్డు మీద ఉంది. మొత్తం టోటల్ ఏరియాలో ఈ రూమ్స్, మెయిన్ మెయిన్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా ఇంచుమించు 5000 హెక్టార్లో ఉందట. ఇదిగోండి విఠలాలయం లోపల ఏకశిలతో చెక్కిన రథం ఇది. చూడండి, చిన్న మైన్యూట్ ఒకటే స్టోన్తో చెక్కారు దీన్ని. మైన్యూట్ డీటెయిల్ కూడా వదలకుండా డిజైన్లు కూడా అసలు స్టోన్లో ఎక్కడ కార్వింగ్ చేయని ప్లేస్ అంటూ లేదు దీనిలో. ఇది అద్భుతమైన అట్రాక్షన్ ఇక్కడ. చూడండి లైన్స్ దగ్గర నుంచి స్టోన్లో ఎక్కడ కూడా ఆ స్కల్ప్చర్ ఉంటాడు కదా, స్కల్ప్చర్ ఉలి పడకుండా కనీసం ఒక ఎంటీ ప్లేస్ కూడా లేదు దీనిలో. అంత అద్భుతమైన నేర్పరితనం ఉంది. ఎవడు చెక్కాడో కానీ మహానుభావుడు, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. టెంపుల్ పైన కూడా గోపురాల మీద కూడా ప్రతి చోట శిల్పాలే. అసలు అప్పట్లో అట్లా ఎంకరేజ్ చేశారు వాళ్ళని. ఇప్పుడు మీరు చూసే ప్రతి మండపం పైన కూడా గోపురాలు ఉండేవి. మొత్తం చూడండి, గోపురానికి సంబంధించి రూమ్స్ ఉంటాయి పైన. ఆ గోపురాలు మొత్తం కూడా కూలిపోయినాయి, ఎప్పుడు పాడైపోయినాయి మొత్తం. ప్రకృతి వైపరీత్యాలే కావచ్చు, ఈ యుద్ధాలే కావచ్చు, వీటన్నిటి వల్ల రాను రాను ఇవి కూడా పాడైపోతున్నాయి. చూడండి పైన రథం పైన కూడా పై భాగం పాడైపోయింది, సగం రథమే ఉంది అది. ఈ మండపం చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఈ మండపం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా, మొత్తం కింద నుంచి పై వరకు ఆ మండపం ఎలా అయితే ఉందో ఆ రూపాన్ని వీళ్ళు మండపం చుట్టూ మినియేచర్లు చెక్కారు అప్పట్లోనే. నేను చూపిస్తా చూడండి, ఇప్పుడు మినియేచర్ ఉంటుంది. ఈ మండపం, ఈ శిల్పాలు చూడండి, మినియేచర్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఎంత అద్భుతంగా చెక్కారంటే, మనం ఇప్పుడున్న టెక్నాలజీతో కూడా ఇలాంటి విగ్రహాలను చెక్కలేం. నాకు తెలిసి అది జరగని పని. ఎందుకంటే స్టోన్ కార్వింగ్ అనేది చేతులతో చేసేవాళ్ళు, మిషనరీతో సాధ్యం కాదు. ఎంత అద్భుతంగా మైన్యూట్ డీటెయిల్ కూడా వదలకుండా చెక్కారు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా కూడా చేతులతో చేశారు. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఈ చిన్న మినియేచర్ ఉంది కదా, ఈ మినియేచర్ షేప్లోనే మొత్తం ఆ మండపం ఉండేది. మీరు కింద నుంచి చూసుకుంటే ఈ మండపం సైడ్ చూసారా, ఇక్కడ ఇందులో ఉన్న డిజైనే ఇక్కడ పైన మనకు కనిపిస్తుంది చూడండి. రైట్ సైడ్, రైట్ లెఫ్ట్ కూడా సేమ్ డిజైన్ పై వరకు కూడా, ఆ స్తంభాల దగ్గర నుంచి ప్రతిదీ మైన్యూట్ డీటెయిల్ కూడా వదలకుండా మినియేచర్ చేశారు వాళ్ళు. ఇదే మినియేచరు చుట్టూ ఉంది, ఆ మండపం చుట్టూ ఉన్నాయి అదే మినియేచర్లు. అంటే మైన్యూట్ గ్యాప్ కూడా లేకుండా ఏ వైపు ఉత్తరం వైపున ఏ డిజైన్ ఉంది, దక్షిణం వైపున ఏ డిజైన్ ఉంది అనేది వాళ్ళు ప్రతి వైపున, ఇటువైపు చూశారు కదా, ఇంకో వైపున ఇక్కడ కూడా ఈ స్తంభాల మీద ఏ డిజైన్ ఉందో అక్కడ మినియేచర్లో కూడా అవే డిజైన్స్. ఎంత అద్భుతంగా చెక్కారు చూడండి. వాళ్ళ నేర్పరితనం ముందు మనకి ఇప్పుడున్న మన టాలెంట్ ఎంత ఎంత అద్భుతంగా ఉంది.